40 minutes.
అయితే అది నా ఇంటికి మందిరం నుంచి ఇంటికి వెళ్ళడానికి 40 నిమిషాల సమయం తీసుకుంది.
Still not get up.
ఇంటికి వెళ్ళిపోయినప్పటికి కూడా ఆమె మరలా లేవలేదు. ఇంకా మరలా మరుసటి దినమున
In the next day, see all everything is clean and healed.
అయితే ఆమెకు కలిగిన ప్రతి బలహీనత నుండి ఆమె స్వస్థపరచబడ్డది. దేవునికి స్తోత్రం.
Hallelujah.
Hallelujah.
I seen in my wife.
నేను నా భార్యని చూశాను.
Because of at that time, God, maybe God, I don't believe He is Almighty. I don't know about that. I seen it about this, what happened, miracle kind of.
అయితే యేసుక్రీస్తు ప్రభువుని ఇంతవరకు నేను నమ్మలేదు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడని, అద్భుతకరుడైన దేవుడని నాకు తెలియదు. కానీ నా భార్య జీవితములో యేసయ్య చేసిన కార్యాన్ని నా కళ్ళారా నేను చూసి దేవుని స్తుతించాను.
At that time, I know it's living God.
అదే సమయంలో అప్పుడు యేసయ్య నిజమైన సజీవుడైన దేవుడని నేను నమ్మాను.
So I know it's a real living God.
అప్పుడు ఆయన నిజమైన సజీవుడైన దేవుడని నేను గ్రహించాను.
So also giving me chance about this Bible study.
అప్పుడు నేను యేసయ్య దగ్గర ఈ రీతిగా మాట్లాడుకున్నాను, యేసయ్య నాకు ఇంకొక సమయాన్ని ఇవ్వండి, నేను వాక్యాన్ని చదువుతాను, ప్రార్థన చేస్తాను అంటున్నాను.
At that time, I'm not go right away. So I'm thinking about that, have to Bible or not.
అయితే అదే సమయంలో నేను దేవునికి మాట ఇచ్చాను కదా, కానీ దేవుని మందిరానికి వెళ్ళటం లేదు, ఆలోచిస్తున్నాను, ఇంకా వాక్యం చదవటం లేదు. వాక్యం చదవాలా వద్దా?
But later, no chance because of many times asked to me to Bible study.
అయితే అనేక సార్లు దేవుడు నన్ను బలవంతం చేస్తున్నాడు, నా భార్య నన్ను బలవంతం చేస్తుంది, వాక్యం చదవచ్చు కదా, మందిరానికి రావచ్చు కదా, బైబిల్ చదవచ్చు కదా అని వారికి నాకు తెలియజేస్తా ఉన్నారు.
When I do Bible study is the word of God, Jesus come to me.
ఎప్పుడైతే నేను వాక్యాన్ని చదువుతున్నానో పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య నా హృదయంలోకి వచ్చాడు, నన్ను ఆత్మతో ఆనందముతో నింపాడు యేసయ్య.
So I repented.
అప్పుడు నేను మారు మనసు పొందాను.
So I met Jesus Christ.
అప్పుడు యేసుక్రీస్తు శిష్యునిగా నేను మారాను.
So my life is totally changed.
అప్పుడు నా జీవితం అంతా పూర్తిగా మారిపోయింది.
At that time, from my life is calling and with Jesus Christ, Jesus way.
అదే సమయంలో నా యొక్క జీవితము యేసుకు జీవితం వలె మారిపోయింది. యేసుకు వలె మారటానికి దేవుడు కృప చూపించాడు. గట్టిగా చప్పట్లు కొడితే దేవతని మహిమపరచుదామండి.
Hallelujah.
Hallelujah.
2,000 years.
2000 సంవత్సరంలో నా సొంత వ్యాపారం నాకున్నది.
I have my own business. So 1 million is cannot receive money from Jewish.
నా యొక్క ఒక వ్యక్తి దగ్గర నుంచి, యూదుల దగ్గర నుంచి 100 కోట్ల రూపాయలతో నేను మోసగించబడ్డాను.
$1 million
100 కోట్ల రూపాయలు, అది తక్కువ డబ్బు కాదండి, చాలా ఎక్కువ డబ్బు.
is big money. So I couldn't get this money. I cannot get this money.
అయితే ఆ 100 కోట్ల రూపాయలను కూడా తన దగ్గర నేను పొందుకోలేకపోయాను.
My business bankrupt.
నా యొక్క ఆ వ్యాపారము జప్తు చేయబడ్డది, నా యొక్క ఇల్లు జప్తు చేయబడ్డది,
My house bankrupt. My children at that time university.
నా పిల్లలు కూడా ఆ యొక్క అనాథలుగా పిలువబడ్డారు.
So my everything my life is No choice break.
అయితే నా జీవితంలో ఏ ఒక్క అవకాశము కూడా లేకుండా పోయింది.
Just starting beginning Jesus Christ.
అదే సమయంలో నేను యేసుక్రీస్తు ప్రభువారితో నూతనముగా యేసయ్యను నమ్ముకున్నాను.
After that, then I no choice. No, nobody help to me.
అయితే యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నాను, సమస్య వచ్చింది, కానీ ఏ ఒక్కరు కూడా నాకు సహాయం చేసేవారు అమెరికా దేశంలో లేరు.
I don't know how pray.
ఎలా ప్రార్థన చేయాలో నాకు తెలియదు, ఏ రీతిగా వాక్యము ధ్యానించాలో నాకు తెలియదు, కానీ ఏ అవకాశం అయితే లేదు.
I don't know word of God. But no choice. Ask Jesus Christ.
యేసయ్యను అడుగుతున్నాడు, వచ్చి నన్ను ప్రార్థన చేస్తున్నాను.
But sometimes read the Bibles.
కొన్నిసార్లు వాక్యాన్ని చదువుతున్నాను.
Jesus give it to me like a fasting.
యేసయ్య నాకు ఉపవాసము చేయమని దేవుడికి మాట్లాడుతున్నాడు.
Sometimes 3 days.
కొన్నిసార్లు 3 రోజులు ఉపవాసంలో ఉన్నాను, కొన్నిసార్లు 7 రోజులు ఉపవాసంలో ఉన్నాను.
Sometimes 7 days. For 1 year.
ఆ ఒక సంవత్సరం అంతా కూడా
Almost 40% fasting times.
40% అంటే దగ్గర దగ్గర 5 నెలలు నేను దేవుని యొక్క మందిరంలో ఉపవాసములు ఉండేవాడిని.
Then he give me power.
ఆయన నాకు శక్తినిస్తున్నాడు, ఆయన నాకు కృపణిస్తున్నాడు.
Then he give me grace. He give me many, many, my life is abundant.
నా జీవితానికి కావలసినటువంటి అత్యధికమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు కలుగజేస్తున్నాడు.
So my eye is open, new visions.
నా యొక్క కళ్ళు తెరవబడ్డాయి, నూతనమైనటువంటి దర్శనములతో దేవుడు నన్ను నింపుతున్నాడు.
So I am so happy.
నేను చాలా సంతోషంగా ఉన్నాను.
I'm not afraid.
నేను ఏ విషయంలో కూడా భయము చెందటం లేదు.
So I am thank you.
నేను ప్రతి సమయంలో దేవునికి వందనస్తునై ఉన్నాను.
Still I didn't receive the million money.
అయితే 100 కోట్ల రూపాయలు నేను పొందుకోలేదు, కానీ దేవుని దగ్గర నుండి ఆశీర్వదించబడుతున్నాను.
Why Jesus with me?
ఎందుకు నేను దీవించబడుతున్నాను, ఎందుకు సంతోషంగా ఉన్నానంటే యేసయ్య నాతో ఉన్నాడు.
Give me grace.
ఆయన నాకు కృపనిచ్చాడు.
So Jesus said, you follow me.
యేసయ్య అంటున్నాడు, యిర్మీయా నన్ను వెంబడించు, నేను నీతో ఉంటాను, నీ జీవితం గురించి బాధ్యత వహిస్తాను.
Then I'll with you. I'll take care of your life. Jesus give me vision all 16 countries in the world.
అయితే దేవుడు 16 దేశాల గురించినటువంటి దర్శనాన్ని దేవుడు ఇచ్చాడు.
So now I am so happy.
కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను.
Even I'm dying today, thank you.
ఒకవేళ ఈరోజు నేను చనిపోతే దేవుడికి స్తోత్రం చెప్తాను.
If I die, then I go heaven.
ఒకవేళ ఇప్పుడు నేను చనిపోతే పరలోక రాజ్యానికి వెళతాను.
I live in here.
ఒకవేళ నేను ఇప్పుడు బ్రతుకున్నట్లయితే నాకు పరిచర్య దేవుడు అప్పగించాడు.
I have a mission. Whatever live here, whatever die, go heaven.
ఒకవేళ నేను బ్రతికినా, ఒకవేళ నేను చనిపోయినా పరలోకానికి వెళతాను.
It doesn't matter.
ఆ విషయంలో నేను చింతించను, ఎందుకంటే యేసయ్యను నేను కలిగి ఉన్నాను కాబట్టి.
Because of I have Jesus Christ.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవతని మహిమపరచుదామండి.
Hallelujah.
Hallelujah.
My heart is the kingdom of God.
నా యొక్క హృదయమే దేవుని యొక్క రాజ్యమైనది.
Why Jesus sent me here?
నా యేసయ్య ఈ యొక్క బెండపూడి గ్రామానికి యేసయ్యను పంపించాడు.
Because of you.
మీకు వాక్యం అందించాడు, పంపించాడు.
Also you receive the blessing.
మీరు కూడా నేను పొందిన ఆశీర్వాదాన్ని మీరు పొందాలని యేసయ్య కోరుతున్నాడు.
Also you have in your heart Jesus Christ.
మీ హృదయంలో కూడా నేను కలిగి ఉన్న యేసయ్యను కలిగి ఉండాలి.
I mean the real Jesus Christ.
నేను నిజమైన యేసయ్యను కలిగి ఉన్నాను.
He is Almighty.
ఎందుకైనా సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన నీతో ఉండాలనుకుంటున్నాడు.
Jesus one with you. I love you.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు.
You believe Jesus Christ.
నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచు.
Hebrew chapter 9:27.
హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం చదువుదామండి.
Hebrew chapter 9:27.
హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదామండి.
Hebrew chapter 9:27.
27వ వచనాన్ని చదువుదామండి. మనుషులు ఒక్కసారి మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. అలాగునని క్రీస్తుకు. Thank you, thank you.
Everybody die.
ప్రతి ఒక్కరు మరణిస్తారు.
Even me.
నేను కూడా మరణిస్తాను.
All people.
భూమి మీద ఉన్న ప్రజలందరూ మరణిస్తారు.
But you believe Jesus Christ.
నువ్వు ప్రభువునందు విశ్వాసం ఉంచినట్లయితే ఎప్పటికీ నీ చనిపోవు.
Not die, not die. Also go heaven, eternal life.
చనిపోము కదా, పరలోక రాజ్యంలోంచి నిత్య జీవితాన్ని కలిగి ఉంటాం మనం.
If you not believe Jesus Christ,
నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే నువ్వు మరణిస్తావు,
you die. Eternal hell.
నిత్య నరకాగ్నిలో ఉంటావు.
So Bible says, do you want to choose Jesus Christ or not?
కాబట్టి.